హాయ్ అండి, welcome to neethiarts channel. ఈ వీడియోలో నేను ఏం చెప్పాలనుకుంటున్నానో, ఏం చూపించాలనుకుంటున్నానో, అదేంటి వీడియో ఒకవైపు అలిపిరిది, మరోవైపు రూబిక్స్ క్యూబ్ చేస్తూ పాప, ఇదేంటి అనుకుంటున్నారా? స్కిప్ చేయకుండా ఓపికతో చూడండి. ఖచ్చితంగా ఈ వీడియోతో మీకు టైం అయితే వృధాగా పోదు. టైం వేస్ట్ చేస్తూ ఏవేవో వీడియోస్ చేస్తారు, మంచిని కాసేపు చూడలేరా? ఈ వీడియోని చివరి వరకు చూడండి. పిల్లల్ని మనం చిన్నప్పటి నుండే వాళ్ళ గమ్యం వైపు ఎలా టర్న్ చేయాలి అనే విషయాలు మనకి తెలుస్తాయి. ఏమీ లేదండి, రూబిక్స్ క్యూబ్ ఒక్కటే వీడియో చేసి పెడితే మీకు బోర్ కొడుతుంది కదా. ఇలా మేము వెళ్ళినప్పుడు అలిపిరి వీడియోని తీసి పెట్టానన్నమాట. మా పాపకి ఫైవ్ ఇయర్స్ వచ్చినప్పటి నుండి వాళ్ళ నాన్న తనకి రూబిక్స్ క్యూబ్, karrasamu, nunchak నేర్పిస్తూ వస్తున్నారు. మా హస్బెండ్ అవన్నీ పాపకు నేర్పించడానికే తనకి తాను ఫస్ట్ నేర్చుకొని తర్వాత పాపకు నేర్పిస్తున్నారు. పిల్లలకి చిన్నప్పటి నుండే మనం వాళ్ళ బ్రెయిన్ షార్ప్ చేసే యాక్టివిటీస్ చేయించాలి. లేకపోతే ఈ పో పోటీ ప్రపంచంతో అస్సలు పోరాడలేరు. తనని తాను కాపాడుకునే మినిమం ధైర్యం కూడా ఆడపిల్లలకి ఈ రోజుల్లో ఉండాలి. అందుకనే తను అన్నీ నేర్చుకునేలా పెంచుతున్నాం. అలాగే ఈరోజు తిరుపతిలో కూడా విశేషాలు తెలుసుకుందాం. సంక్రాంతి సెలవుల సందర్భంగా తిరుమల భక్తులతో కిటకిటలాడుతుంది. అలిపిరి మెట్ల మార్గం కొంచెం రద్దీ తక్కువగా ఉన్నది. aliperi checkpoint దగ్గర మాత్రం వాహనాలు ఫుల్గా ట్రాఫిక్లో ఉన్నాయన్నమాట. అయినా తిరుమల ఎప్పుడు ఖాళీగా ఉంటుంది చెప్పండి? తిరుమల ఎప్పుడూ భక్తులతో నిండి ఉంటుంది. పిల్లలు పది మందిలో ధైర్యంగా మాట్లాడేలా పెంచాలి. మా పాపకి ఫైవ్ ఇయర్స్ నైన్ మంత్స్ టైంలోనే వాళ్ళ స్కూల్లో ప్రేయర్ అసెంబ్లీ టైంలో స్టూడెంట్స్ అండ్ స్టాఫ్ మధ్యలో రూబిక్స్ క్యూబ్ చేసేలా మేనేజ్మెంట్ని పర్మిషన్ తీసుకొని మరీ చేయించాం. అప్పుడు ఫుల్గా క్లాప్స్ కొట్టి అప్రిషియేషన్ చేశారు అందరూ. ఇది అది ఇదే ఛానల్లో ఓల్డ్ షార్ట్స్లోనే ఉంటుంది. అంతే. అప్పటి నుండి మా పాపకి అలా అందరూ అప్రిషియేషన్ ఇచ్చారు కదా, అప్పటి నుండి తనకి తాను ప్రతీదీ నేర్చుకొని తన బెస్ట్ తను ఇవ్వాలనే పట్టుదలతోనే చేస్తుంది. చదువులో కూడా తను ముందు ఉండటానికి ప్రయత్నిస్తుంది. ఇండిపెండెన్స్ డే ఏదైనా అకేషన్స్ వస్తే స్పీచ్ ఇవ్వటానికి కూడా తన ఇంట్రెస్ట్గా ప్రిపేర్ అవుతుంది. సో చిన్నప్పటి నుండే పిల్లలకి ఆసక్తి పెరిగేలా పిల్లల్ని మనమే తీర్చిదిద్దాలి. తల్లిదండ్రులుగా అది మన బాధ్యత. మన పిల్లల్ని గర్వించదగ్గ స్థానంలో నిలబెట్టడం కోసం మన పాత్ర చాలా ఉంటుంది. స్కూల్ నుండి రాగానే మా పాపని వాళ్ళ డాడీ స్కూల్లో జరిగిన ప్రతి విషయం అడుగుతారు. దానివలన మనకి స్కూల్లో ఏం జరిగిందో తెలుస్తుంది. అలాగే పిల్లలకు కూడా ఏదైనా విషయాన్ని ఎలా వివరంగా చెప్పాలనే విషయం కూడా అర్థమవుతుంది. నేను మాత్రం ప్రతి సబ్జెక్ట్ టీచర్స్ ఏం చెప్పారో అని అడుగుతాను. అది క్లాస్లో చెప్పిన లెసన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అలా చేయటం వలన మా మమ్మీ నన్ను లెసన్ అడుగుతుంది అని కాన్సన్ట్రేట్గా వినడం స్టార్ట్ చేసింది. తను ఎదుటివారు ఏం చెప్పినా వింటుంది ఫస్ట్. సో ఫర్దర్గా డౌట్స్ ఉంటే క్లాస్లో టీచర్ లేకపోతే నన్ను అడుగుతుంది. ఈ karrasamu nunchak నేర్చుకునేటప్పుడు మాత్రం తలకి చాలాసార్లు కర్ర తగిలింది, అలాగే nunchak కూడా తగిలింది. చాలా కష్టంగా అయినా ఇష్టపడుతూ నేర్చుకునేది. వాళ్ళ నానమ్మ తాతయ్య వద్దు అని తిట్టేవారు. అయినా వాళ్ళ నాన్న మనం లేని సిచ్యువేషన్ని పాప ధైర్యంగా హ్యాండిల్ చేయాలి, తన లైఫ్లో ఎలాంటి సిచ్యువేషన్ అయినా ఫేస్ చేయాలి అని మొండిగా నేర్పించారు. వీడియోని ఓపికగా చూసినందుకు thank you అండి. మీ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.